ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని, భారతీయ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఆదరిస్తున్నారు, ఆశీర్వదించారనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 5 నెలల లోపలనే మరి అతి తక్కువ కాలంలోనే ప్రజా విశ్వాసాన్ని కోల్పోయింది. 6 గ్యారెంటీలు, 13 వాగ్దానాలు, 66 అంశాలు 100 రోజుల్లోగా, అంటే 6 గ్యారెంటీలను 100 రోజుల్లోగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చింది. 100 రోజులు దేవుడెరగా, 200 రోజులు దేవుడెరగా, 8 నెలలు కావస్తున్నా కూడా ఏ ఒక్క గ్యారంటీని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మాటలతో, దేవుడి మీద ఓట్లతో, అబద్ధపు ప్రచారాలతో, ఆర్భాటపు ప్రకటనలతో ఈరోజు ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కాలం వెళ్ళబుచ్చుతుందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. 18 నెలల ముందే రైతు డిక్లరేషన్ పేరుతో వరంగల్లో, యూత్ డిక్లరేషన్ పేరుతో హైదరాబాద్లో, మహిళా డిక్లరేషన్ పేరుతో నాగర్ కర్నూలులో మరి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందో మనకందరికీ తెలుసు. గ్యారంటీలు అమలు చేయడం లేదు. రైతులను, యువతను, విద్యార్థులను, అదేవిధంగా మహిళలను, బీసీ, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గాలను కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దగా చేస్తుందో మనం చూడడం జరిగింది. అందుకే అతి తక్కువ సమయంలో దేశంలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి ప్రజాగ్రహాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటుందనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ యొక్క నిరంకుశ నియంత్రిత విధానాల కారణంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా విద్యార్థులు, యువకులు, రైతులు, మహిళల యొక్క ధర్నాలు ఎక్కడ కనిపిస్తూ ఉన్నాయి, నిరసనలు కనిపిస్తూ ఉన్నాయి, లాఠీ చార్జీలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఇటీవల నిరుద్యోగ సమస్య మీద యువమోర్చా కానీ ఇతర నిరుద్యోగ యువజన సంఘాలు పోరాటం చేస్తే ఏ రకంగా మరి పోలీసు నిర్బంధకాండ కొనసాగుతుందో ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించిందో దానికంటే మేము తక్కువ తిన్నామనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజల సంక్షేమానికి ఉపయోగించి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సింది పోయి పార్టీ ఫిరాయింపుల పట్ల ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వము, జాతీయ నాయకత్వము దృష్టిని కేంద్రీకరించి రెండు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వాళ్ళు ఒకటి, రాజకీయ ఫిరాయింపులే ప్రధాన లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. రెండు, ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా దోచుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి సూటు కేసులు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రెండు కార్యక్రమాలు తప్ప తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మరి ప్రజలకు ఉపయోగపడేటువంటి, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేటువంటి, లేక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిపాలన తెలంగాణలో జరగలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.